హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. దసరా సెలబ్రేషన్ మంచిగా చేసుకున్నారా ఫ్రెండ్స్? దసరా పండుగ చాలా మంచిగా జరుపుకున్నారా? మంచిగా జరుపుకునే ఉంటారు అందరూ. దసరా పండుగ అంటే ఏంటంటే, పొద్దున్నే దేవునికి అయితే దీపం పెట్టేసి ఏమన్నా నైవేద్యం చేసి కొబ్బరికాయ కొట్టేసి తర్వాత వంటలు చేసుకొని తినేసి, అంటే అందరికీ వారాలు కుదరవు కదా, కొంతమంది ఫాస్టింగ్ ఉంటారు, కొంతమంది ఫాస్టింగ్ ఉండరు కదా. ఫాస్టింగ్ ఉండని వాళ్ళు మాత్రం చికెను, తెలంగాణ స్టైల్లో చెప్తున్నాను అనమాట, చికెన్ తెచ్చుకుంటారు, పూరీలు చేసుకుంటారు, బజ్జీలు చేసుకుంటారు, బగారన్నం వండుకుంటారు, థమ్సప్ తెచ్చుకుంటారు. మగవాళ్ళకైతే మందు తీసుకొచ్చుకొని చేసుకుంటారు అనమాట. మేము కానీ అలానే చేసుకుంటాము. అవన్నీ చుట్టాలు వస్తారు ఇళ్ళకి, వచ్చినాక తర్వాత వండుకుంటారు, అందరు కలిసి తింటారు. తిన్న తర్వాత సాయంత్రంగా మళ్ళీ కొత్త చీరలు, దసరాకు కొత్త బట్టలు తెచ్చుకుంటారు కదా, ఆ కొత్త బట్టలు కట్టుకుంటారు. ఫ్యామిలీ మెంబర్స్ చుట్టాల దగ్గరికి, ఫ్రెండ్స్ దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్తారు. ఎట్లా వెళ్తారు, ఎందుకు వెళ్తారంటే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తారనమాట. జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి చెట్టు అంటే కొన్ని ఎట్లా అంటే కొందరు గల్లీలలో పెడతారనమాట, జమ్మి కొమ్మ అనేది పెడతారనమాట. మనం ఏంటంటే మార్కెట్లో కొంతమంది అయితే, మేమైతే ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటాం జమ్మి కొమ్మ అనేది. గల్లీలలో పెడతారు కాబట్టి గల్లీలలో అందరూ తీసుకుంటారు కదా జమ్మి ఆకు అనేది. అది చాలా ఫేమస్ తెలంగాణలో, బంగారం అంటారు దాన్ని. జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తారు, రావణాసురుని రాక్షసుని కాలుస్తారనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ మేము మిస్ అయ్యాం ఫ్రెండ్స్, మా చుట్టాలని మిస్ అయ్యాము, దసరా సెలబ్రేషనే మిస్ అయ్యామన్నమాట. సరే, మిస్ అయితే అయ్యాం, ముందుకైతే అందరం కలుస్తామని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇక్కడ తెలంగాణ స్టైల్లో అలా చేస్తారనమాట. జమ్మి జమ్మాకు తీసుకొచ్చుకుంటారు, చుట్టాల దగ్గరికి వెళ్ళి పెద్దవాళ్ళ దగ్గరికి చేతిలో బంగారం పెట్టేసి పెద్దవాళ్ళ దగ్గర, భార్య భర్తల దగ్గర, ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఆశీర్వాదం తీసుకున్నాక వాళ్ళ చేత మంచి ఆశీర్వాదం ఇచ్చినాక చాలా మంచి అనిపిస్తుంది మనకైతే. ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర అంతా అయిపోయినాక ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తారనమాట. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేతులలో బంగారం పెట్టి వాళ్ళు మనం కలుగుచుకొని మనం వాళ్ళని కౌగిలించుకొని అలా చేస్తారనమాట. తెలంగాణ స్టైల్లో అదనమాట. తర్వాత ఏం చేస్తారంటే బంగారం అంతా పంచుకున్నాక చుట్టాలు ఫ్రెండ్స్ అందరూ అయిపోయినాక అమ్మ దుర్గమ్మ పైన పెడతారు కదా గల్లీలలో, అక్కడికి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళేసి దాండి ఆడతారు బత్ అమ్మబాయి దగ్గర, దుర్గమ్మ బాయి దగ్గర గల్లీలలో పెడతారు కదా. అమ్మ అమ్మవారిని ట్రాక్టర్ మీదకి ఎక్కించి, ఎక్కించినాక డీజే పెడతారు. డీజేలు పెట్టేసి సాంగ్స్ పెడతారు, డీజే సాంగ్స్. చాలా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ ఈ సంవత్సరం నేనైతే అవన్నీ మిస్ అయ్యాను. బతుకమ్మని మిస్ అయ్యాను, బతుకమ్మ పండగ మిస్ అయ్యాను, తర్వాత దసరా అనేది మిస్ అయ్యాను. చాలా నిన్న నాకు కొంచెం మస్తు బాధ అనిపించింది.
కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే మనం ఎప్పుడు చేసుకుంటాం కాబట్టి ఈ సంవత్సరం అలా అయ్యాలకే కొంచెం బాధ అనిపించింది. అంటే మనం చే బతుకమ్మని పేర్చినా పేరకపోయినా మేము అయితే వాళ్ళతోటి వెళ్ళి ఆడుతాము. మేము ఏమన్నా ప్రసాదాలు అవన్నీ తీసుకొని వెళ్తాము, తింటాము. అక్కడ దసరా కానీ అందరి లెక్కే మంచిగా చేసుకుంటాం. చికెన్ మటన్ అవి అన్నీ తెచ్చుకొని వండుకుంటాం అనమాట. కానీ ఈ సంవత్సరం అనేది మిస్ అయ్యాను. అలా ముందుకైతే మిస్ కాను, అంత మంచి జరగాలనుకోండి. మీరు కానీ అనుకోండి, నేను కానీ అలానే అనుకుంటాను. అందరినీ కలవాలి, అందరినీ మంచిగా ఉండాలని, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ అలా చేసుకుంటారనమాట. అమ్మబాయిని కానీ దుర్గమ్మ బాయిని ట్రాక్టర్ ఎక్కించినాక డీజిల్ పెట్టి డ్యాన్స్ పెట్టి దాండియా కానీ తెలంగాణ ఫేమస్ బతుకమ్మ దసరా డీజిల్ పెట్టి ఎగురుతారు ఫ్రెండ్స్. మస్తు అనిపిస్తుంది నాకైతే, చాలా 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 ఇష్టం అనమాట. అలానే ఇక్కడ చాలా మంచి అనిపిస్తుంది. నేనైతే మిస్ అయ్యాను, కొంచెం బాధ అనిపించింది నిన్న నైట్. నిన్నటి నుంచి కొంచెం మనసులో ఏం అర్థం కావట్లేదు అనమాట. మనం ప్రతి సంవత్సరం ఇలా మంచిగా చేసుకుంటాం కాబట్టి ఇలా ఈ సంవత్సరం ఏందా అనిపించింది. కానీ ఏం చేద్దాం, కొన్ని విషయాల వల్ల దూరం కావాల్సి వస్తుంది అనమాట. మీరు అందరూ అనుకో, అందరం బాగుండాలనుకోవాలి అంతే కదండి. ఇది ఇవాల్టి వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను నిన్నైతే మేము దసరా చేసుకోలేదనమాట. ఈరోజు దసరా అనేది చేసిన అనమాట, సెలబ్రేషన్ చేసేసిన మా ఇంట్లో. నిన్న మీరేమేమి వండుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ చేశాను, చూపిస్తా చూడండి. నా స్టైల్లో కొంచెం బాస్మతి రైస్ అయితే లేవు ఫ్రెండ్స్, మామూలు రైస్తోనే చేశాను అనమాట. బాస్మతి రైస్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, కానీ నేను వేయలేదు, మామూలు రైస్తోనే చేశాను అనమాట. చూపిస్తా చూడండి. వాట్ చికెన్ దమ్ బిర్యానీ ఫ్రెండ్స్. మా ఇంట్లో ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఇందులో కాంబినేషన్ ఉల్లిపాయలు, లెమన్, చికెన్ కర్రీ కానీ చేశాను ఫ్రెండ్స్. చికెన్ కర్రీ చూడండి, చికెన్ దమ్ బిర్యానీ చేశాను అనమాట. చికెన్ కర్రీ ఇది ఈరోజు మా ఇంట్లో స్పెషల్. నిన్న మీరు అందరూ చేసుకున్నారు దసరా, ఈరోజు మా ఇంట్లో దసరా అనమాట. Chicken biryani, chicken curry. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏమేమి ఈరోజు చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియోకి మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends, bye bye. Next వీడియోలో కలుద్దాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. తెలంగాణ ముచ్చట్లు చెప్పాను కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.